యవనస్తులు మరి ప్రాముఖ్యంగా నాన్న కష్టాన్ని గుర్తుపట్టండి. ఒకవేళ మీ కోరికలు తీర్చలేని పరిస్థితులు మీ నాన్నుంటే మీరు సర్దుకోవడం నేర్చుకోండి, కానీ మీ కోరికలు తీర్చలేదని మీ నాన్న కష్టాన్ని తక్కువ చేసి మాత్రం దయచేసి చూడొద్దని మాత్రం ప్రేమతో తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్ర. సంబంధమైన నాన్న ప్రాముఖ్యత నీకు తెలియకుండా భౌతిక సంబంధమైనటువంటి మీ తండ్రి యొక్క ప్రేమ, మీ తండ్రి కష్టము, మీ తండ్రి విలువ నీకు తెలియకుండా పరలోకములో ఉన్నటువంటి దేవుడు నీకు తండ్రిగా నువ్వు పిలుస్తున్నావు కదా, ఆ దేవుని విలువ నీకు అర్థం కాదు. నీ ఆత్మీయ తండ్రి విలువ కూడా నీకు అర్థం కాదు. నీ ఎదుట కనబడుతున్న నీ తండ్రి విలువే నీకు అర్థం కానప్పుడు, నిన్ను కన్న తండ్రి కష్టమే నీకు తెలియనప్పుడు, నీ తండ్రి ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు కనబడినటువంటి ఆ తండ్రి ప్రేమ నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు? సేవకుడు ఆత్మీయ తండ్రి యొక్క కష్టం నీకు ఎలా అర్థమవుతుంది? నీ తండ్రి రక్తాన్ని అనుభవిస్తూనే, ఆయన చెమటని నీవు అనుభవిస్తూనే ఆ ప్రేమని తెలుసుకోలేనటువంటి అజ్ఞానపు స్థితిలో నీవు ఉండి పరలోకములో ఉన్నటువంటి తండ్రి ప్రేమ నిజముగా నువ్వు గుర్తుపట్టావంటే అది కాస్త ఆలోచించాల్సిన విషయమే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజం చెప్పండి, అవునంటారా కాదంటారా? కళ్ళెదుట ఉన్నటువంటి తండ్రినే మనము ఘనపరచలేనప్పుడు ఎక్కడో ఆకాశాల అవతల పరలోకంలో ఉన్నాడో లేదో నీకు తెలియదు. అనుమానంగా ఉంటావు, అవిశ్వాసంగా ఉంటావు. చిన్న బాధ వస్తే ఏం దేవుడో ఏంటో, దేవుడు కాస్త నీకు నెమ్మది కలిగినటువంటి పరిస్థితిని ఇస్తే నా తండ్రి నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, చిన్న శ్రమకి అప్పగిస్తే ఆ దేవుడు ఎక్కడున్నాడో ఏంటో, ఇలాంటి మాటలు మన నోట్లో రావా? వస్తాయా రావా చెప్పండి? యథార్థంగా మాట్లాడుకుందాం. కళ్ళెదుట కనబడుతున్న తండ్రి ప్రేమను నువ్వు గుర్తించగలిగినాడు, తండ్రి కష్టాన్ని గుర్తించగలిగినాడు, తండ్రి హృదయాన్ని నువ్వు అర్థం చేసుకున్నాడు, నీ దేవుణ్ణి కూడా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ దేవుని ప్రేమ నీకు పరిపూర్ణంగా అర్థమవుతుంది. నీ కోసము నీ దేవుడు అనుభవించిన శ్రమ సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈరోజు చాలా మంది బిడ్డలు పెరిగి పెద్దవారైన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, లేకపోతే పెళ్ళి అయిన తర్వాతను తల్లిని తండ్రిని ఇద్దరిని నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి. ఒకసారి మీరు పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము పదహారు వచనాన్ని కనుక మీరు పరిశీలన చేస్తే ఒకసారి చూస్తారా?
తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు
నిర్లక్ష్యము చేసిన వాడు శాపగ్రస్తుడని చెప్పగా
శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అన.
ఆమేన్ అని అనవలెను. ఈ మాటలు ఎవరు చెప్పారండి? సాక్షాత్తు దేవుడే మోషే ద్వారా పలికించిన మాటలు. తల్లిని కానీ తండ్రిని కానీ నిర్లక్ష్యం చేస్తే మనమేమంటామంటే, మీకేం తెలుసండి మా అమ్మ సంగతి, నీకేం తెలుసండి మా నాన్న సంగతి, మమ్మల్ని ఎంత దుఃఖ పెట్టారో, మమ్మల్ని ఎంత ఉసురు పెట్టారో. ఈరోజు నీకు పెడుతున్న ఆ దుఃఖము ఉసురు కాస్త పక్కన పెడితే ఈ స్థాయికి రావడానికి వారు పడిన కష్టము నువ్వు ఎందుకు మర్చిపోయావు? ఈ మెట్లోనికి రావడానికి వారి యొక్క బాధని నువ్వు ఎలా మర్చిపోయావు? ఈరోజు నీకు తెలుసో తెలియకనో వారు నిన్ను బాధ పెట్టే విధంగా కాస్త ప్రవర్తించారేమో, నీ మేలు కొరకే కాస్త కఠినంగా మాట్లాడారేమో. ఆ మాటలను మర్చిపోయి, లేకపోతే నీకున్నంత జ్ఞానము, నీకున్నటువంటి ఇప్పుడున్నటువంటి అంత నాలెడ్జ్ వారికి లేదేమో. వారు పెద్దగా చదువుకోలేదు కాబట్టి, నాగరికత తెలియదు కాబట్టి, నీవు తిరిగిన ప్రదేశాలు వారు తిరగలేదు కాబట్టి, నీకున్నటువంటి జ్ఞాన సంపద వారికి లేదు కాబట్టి వారు కాస్త అలా మొరటుగా ఉన్నారేమో.